సేవకుని ఇంట్లో చేర్చుకోవడం అంటే సేవకునే చేసుకోవడం కాదు. మత్తయి 10:40లో రాయబడింది, మిమ్మును చేర్చుకొను వాడు నన్ను చేర్చుకొనునని యేసు ప్రభువారు తన సేవకులను ఉద్దేశించి మాట్లాడాడు, తన దాసులను ఉద్దేశించి మాట్లాడాడు. ఎవరైతే దేవుని సేవకులను చేర్చుకుంటారో వారంట యేసు ప్రభు వారినే చేర్చుకుంటున్నట్లంట. దేవుని సేవకుల్ని చేర్చుకునే వారందరూ కూడా యేసు ప్రభు వారినే చేర్చుకుంటున్నారు ఇంట్లో. కొంతమందికి ఈ లోకంలో ఉన్న బంధువుల్ని, స్నేహితుల్ని, ఇరుగు పొరుగు వారిని చేర్చుకోవడానికి మనసు ఉంటుంది, కానీ దేవుని సేవకులు వస్తూ ఉంటే వాళ్ళని చేర్చుకోవడానికి మనసు రాదు కొంతమందికి. ఎందుకు వచ్చాడో అన్నట్టుగా చూస్తూ ఉంటారు. మరి ప్రార్థన చేసేది ఎవరు, వాక్యం చెప్పేది ఎవరు, నిన్ను కాసేది ఎవరు? బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వాళ్ళ, సంఘ కాపరా, పాస్టర్ గారా? కానీ అక్కడికి వచ్చేవరకే దయ్యం పట్టుద్ది. సేవకుడి దగ్గరికి వచ్చేవరకే కొంతమందికి దయ్యం పట్టిద్ది. ఈయన చేర్చుకునేదేంది, ఈయనకు చేసేదేంది? సైతాన్ గాడు దేవుని యొక్క దీవెనలు రానివ్వకుండా అలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు పుట్టిస్తూ ఉంటాడు.